ఈరోజు చరిత్రలో ఒక అధ్యాయం లిఖించబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా రైతులు సుభిక్షంగా ఉంటారో దానికి ప్రధాన ఉదాహరణ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా రైతులను అన్ని రకాలా కూడా ఆదుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడడము రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో 2022 మే 6వ తారీఖు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు, మా నాయకులు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు జరిగిన మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పినాం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంబడే 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి ఆ రోజు చెప్పినాం. చెప్పిన విధంగానే వచ్చి 8 నెలలే కాలేదు, 8 నెలల లోపే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చరిత్రలో, అంటే భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ఈరోజు telangana రాష్ట్రంలో రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు దానికి నాంది పలకడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు కోసం ఎంతోమంది పెద్ద అంటే కొన్ని వేల మంది రైతులు ఈరోజు రాష్ట్రంలో ఎదురు చూసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మా నియోజకవర్గంలో కూడా దాదాపు 16,600 మంది రైతు కుటుంబాలు ఈరోజు లక్ష రూపాయల రూపు రుణమాఫీకి అర్హులైనని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారి అకౌంట్లలో ఈరోజు సాయంత్రం వరకు ప్రతి ఒక్కరు లక్ష రూపాయల లోపు రుణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ 16,662 మంది అకౌంట్లలో ఈరోజు లక్ష రూపాయలు జమ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా లక్ష పైచిలుకు నుంచి 1,50,000 వరకు ఉన్న రుణాలను కూడా ఈ నెల ఆఖరి వరకు, మిగతా 2 లక్షల లోపు రుణాలను ఆగస్టు 15వ తారీఖు లోపు పూర్తిగా 2 లక్షల రుణాలను ఏకకాలంలో మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. చాలా కొందరు ఏదో వాగుడు అంటే కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టాలన్న ఉద్దేశంతోన తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు ఎవరు నమ్మకుండా ప్రజలు విశ్వాసంతో ఈరోజు మా ప్రభుత్వం పట్ల ఉన్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా దేవరకద్ర నియోజకవర్గ రైతాంగం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, తదితర మంత్రివర్గ సహచరులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి రోజు కోసం ఎంతో పెద్ద ఎత్తున ఎదురు చూసినాం. ఇది ఒక పండగ వాతావరణం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఉదయం నుంచి కొన్ని వేల మంది రైతులు వాళ్ళ ముఖాలలో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ పండుగలు జరుపుకుంటా ఉన్నారు. ఇది ఒక పెద్ద పండగలాగా ఈరోజు రైతులందరూ కూడా జరుపుకుంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు చూసారు, స్వచ్ఛందంగా కొన్ని వేల మంది రైతులు ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు వేసుకొని ఈ వేడుకలో పాల్గొన్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క నీతి నిజాయితీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.